రాశులను బట్టి వ్యక్తుల లక్షణాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి వీరు భగభగ మండే తత్వం, కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. స్థిరరాశి అయినందున స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అగ్నితత్వం అయినందున ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం, చురుకుదనం కలిగి ఉంటారు. క్షత్రియ రాశి కూడా కావడంతో పురుష అహంకారం, పట్టుదల, కార్యసాధన లక్షణాలు కలిగి ఉంటాయి. వృషభం. ఇది స్థిర రాశి కాబట్టి ఈ రాశివారు స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఆలోచనలు, నిర్ణయాలు పటిష్టంగా ఉంచుకుంటారు. అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. మిథున రాశి. ఇది స్వభావం రాశి. అధిపతి బుధుడు. చరరాశిలా వేగంగా కదులుతూ స్థిరరాశి మాదిరి స్థిరత్వంపై మొగ్గు చూపుతారు. చురుకుదనానికి మారు పేరు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపలేరు. అన్ని స్థితులలోనూ సమభావం చూపుతారు. ప్రకృతి రాశి కావడంతో వాయుతత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆలోచనలు వాయువేగంతో పరిభ్రమిస్తూ ఉంటాయి. సర్దుబాటు స్వభావము, అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకు సాగుతారు. కర్కాటక రాశి. ఇది చరరాశి. అధిపతి చంద్రుడు. ఆలోచనలు వేగంగా మారిపోతాయి. నిర్ణయాలు కూడా వేగంగా సత్కరించుకుంటాయి. సమస్యలు ఎదురైనప్పుడు పలు విశ్లేషణలు చేస్తారు. ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని గుర్తిస్తారు. మానసిక సంఘర్షణలు, మానసిక వేదన ఉంటుంది. తరచి తరచి ఆలోచించే గుణం ఉంటుంది. సింహరాశి. అధిపతి సూర్యుడు. స్వభావం రీత్యా నాయకత్వాన్ని సూచిస్తుంది. జంతువుల రాజు సింహం దీనికి సూచిక. ఈ రాశిలో జన్మించిన వారిలో సహజసిద్ధంగా నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఏ విషయంలో అయినా ముందడుగు వేసే తత్వం ఉంటుంది. కొత్త పాతతో నిత్యం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. లౌక్యము అలవర్చుకుంటే అద్భుతాలు సాధించగలుగుతారు. కన్యారాశి. అధిపతి బుధుడు. ఈ స్వభావ రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. అన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తారు. అభిప్రాయాలను వెంటనే మార్చేస్తారు. భిన్నమైన అంశాలని పంకిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంత తేలికగా దేనిని వదలరు. ప్రతిదానిని ఒకటికి రెండుసార్లు తర్కిస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం. మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యపాలు కాస్త తక్కువ.
ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. స్త్రీ రాశి కావడంతో మానసిక భావనలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. తులారాశి అధిపతి శుక్రుడు. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కుంగిపోక ఉపాయంతో లక్ష్య సాధనకు కృషి చేస్తారు. ఇతరులకు యుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థాయిలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. అలంకార ప్రియులు. ఇతరుల అభిరుచిని త్వరగా తెలుసుకోగలరు. వృశ్చిక రాశి అధిపతి శుక్రుడు. స్థిరమైనది. ఆలోచనలు, అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు. దీర్ఘకాలిక అంచనాలు, దూరం ఆలోచించే తత్వం ఉంటాయి. జల స్వభావము అయినందున బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. నిమ్మళంగా వ్యవహారాలు చక్కబెడతారు. జరిగిపోయినవి, జరగాల్సినవి అనే స్పష్టత ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా అంచనా వేస్తున్నది మాత్రం బయటపడరు. ధనుస్సురాశి అధిపతి బృహస్పతి. ద్విస్వభావం రాశి. కొన్నిసార్లు వేగంగా, మరికొన్నిసార్లు నిదానంగా స్పందించే లక్షణం ఉంటుంది. నిర్ణయాల విషయాలలో కూడా ఇదే వైఖరి కనిపిస్తుంది. స్థిరత్వ ధోరణి తక్కువగా ఉంటుంది. మకర రాశి అధిపతి రవి. కాలపురుషుని కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి ఉత్తరాయణం పుణ్యకాలం ఆరంభమవుతుంది. వీరు జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతిలో మోసపోయేంత వరకు మోసగించాలనే తలంపు రాదు. బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల పట్ల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావం. బలహీనత చెప్పుడు మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకుంటారు. లోపం తెలిసిన తర్వాత తప్పుని అంగీకరించడానికి వెనుకాడరు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. కుంభరాశి అధిపతి వరుణుడు. ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనంపై అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తారు. ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే అదుపులో పెట్టుకోలేని స్త్రీ స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధలను, బాధ్యతలను ఇతరులకు వినిపించరు. విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పే స్వభావంతో విరోధాలు వస్తాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నతకు తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాలలో ఉన్నవారితో అన్యాయానికి గురవుతారు. మీనరాశి. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంతత మనసులై ఉంటారు. కోపం సాధ్యమైనంత వరకు రాదు. ఒకవేళ వస్తే అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్య స్థిరత్వం ఉంటుంది. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. ఉన్నత స్థానాలలోని బంధువులను కలిగి ఉంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. వంశపారంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. ఉన్నత ఆశయం కోసం ఎదురుచూస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. సంగీతము, క్రీడలపై ఉన్న అభిమానము జీవితంలో గొప్ప మలుపుకు దారితీస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.